వీళ్ళు కొంతమంది సాక్షుల్ని పట్టుకున్నామని చెప్పి కొన్ని విట్నెస్ స్టేట్మెంట్స్ తీసుకున్నారండి. ఇదిగోండి, ఇవి కేసు డైరీలో పోలీసులు సబ్మిట్ చేసినటువంటి విట్నెస్ స్టేట్మెంట్స్. దీనిలో మనం చూసినట్లయితే ప్రధానమైనటువంటి విట్నెస్ వీళ్ళు చెప్తున్నది ఏంటి? వేముల DurgaRao. ఇతను సతీష్ స్నేహితుడైనట్టు, సతీష్ ఇతనితో అరే నేను ముఖ్యమంత్రి గారిని రాయి తీసుకుని కొట్టానని చెప్పినట్టు, మరి ఆ చెప్పిన తర్వాత ఈ DurgaRao వాళ్ళ తండ్రికి చెప్తే, ఎల్లయ్య అనే ఆ వ్యక్తికి చెప్తే, ఆ ఎల్లయ్య తన కుమారుడైనటువంటి DurgaRao ని ఒక విఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళాడంట. అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? ఇటువంటి దాడి ఘటనలు జరిగితే విఆర్ఓ దగ్గరికి వెళ్తారా, పోలీస్ స్టేషన్కి వెళ్తారా? పోనీ తప్పు చేశాడు నా బిడ్డ, పోనీ అతన్ని సరెండర్ చేయడానికి తీసుకెళ్ళాలనుకోండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. ఎవరైనా విఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్తారా? అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? నేరుగా అంట విఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్ళాడంట. ఎవరు విఆర్ఓ గారు? స్వర్ణలత గారు. ఈవిడ Vijayawada rural V R O, M R O north కార్యాలయం కింద. ఇదొక ఆశ్చర్యం. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు కవర్ చేసుకోవటం కోసం, అంటే విఆర్ఓ సమక్షంలో వాళ్ళు ఏదో కన్ఫెషన్ ఇచ్చినట్టు, వాళ్ళు చేసినటువంటి జరిగిన దానికి సంబంధించి సాక్ష్యాలు ఒక విఆర్ఓ ముందు ఇచ్చారంట, పోలీస్ స్టేషన్ కూడా వెళ్లకుండా. ఇది ఈ విధంగా ఉంటే ఇతను ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ప్రధానమైనటువంటి సాక్షి వేముల DurgaRao ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో నేను చదివి వినిపిస్తానండి ఒక రెండు లైన్లు. దాడి ఘటన జరిగినటువంటి పదమూడవ తేదీ మరుసటి రోజు నేను ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో నిద్ర లేచాను. అదే సమయంలో సత్తి నాకు ఫోన్ చేసి, మా ఇంటికి రారా, నా బర్త్డే కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిందువు గాని రా అని చెప్పగా, నేను మా ఇంటి పక్కనే ఉండే శంకర్తో కలిసి సత్తి ఇంటికి వెళ్ళగా సతీష్ ఆ కేకు మా ఇద్దరికి తినిపించాడు. ఏమని చెప్పాడండి సాక్షి? మీరు ఎవరినైతే ఇవాళ ఒక వడ్డెర బాలుడిని, ఒక మైనర్ బాలుడిని నేరస్తుడిగా చూపిస్తా ఉన్నాడో ఆ సతీషు తన స్నేహితుడైనటువంటి ఈ DurgaRao కి ఫోన్ చేశాడు. ఎప్పుడు? పద్నాలుగో తేదీ ఉదయం చేసి ఏం చెప్పాడు? అరే నా కేక్ కటింగ్ జరిగింది, నా పుట్టినరోజు కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిని వెళ్దు గాని రా అని పిలిచాడంట. అప్పుడు ఈ DurgaRao వెళ్ళాడంట. అంటే ఈ స్టేట్మెంట్ని బట్టి సతీష్ బర్త్డే ఎప్పుడండి? పోలీసులు వాళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లోనేమో అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఐదు, కానీ వాళ్ళు రికార్డ్ చేసినటువంటి ప్రధాన సాక్షి ఏం చెప్తా ఉన్నాడు? వేముల సతీష్ నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను తిందువు గారిని రా అని చెప్పి పద్నాలుగో తేదీ ఉదయం ఇతనికి ఫోన్ చేశారంటే థర్టీన్త్ నైట్ థర్టీన్త్ నైట్ జరిగినటువంటి కేక్ కటింగ్ సంబంధించినటువంటి కేక్ ముక్క తినిపించడానికి పిలిచాడు. అంటే మీరు రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్లో సతీష్ పుట్టినరోజు పద్నాలుగు అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మీరే రికార్డ్ చేశారు. DurgaRao స్టేట్మెంట్లో మీరే రికార్డ్ చేశారు. ఇది మీరు తయారు చేసిన స్టేట్మెంట్ కాంతిరాణా గారు, మీరు తయారు చేసినటువంటి స్టేట్మెంట్ సార్ ఇది, మేం తయారు చేసింది కాదు. C R crime number one ninety seven bar twenty twenty four case diary. మీరు తయారు చేసినటువంటి కేస్ డైరీలో విట్నెస్ స్టేట్మెంట్లో అతని పుట్టినరోజు పద్నాలుగు అని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి ఇది ఫేక్ కాక ఏంటి సార్? ఇది ఫేక్ బర్త్ సర్టిఫికేట్ కాక ఏంటి? అంటే ఈ రకంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వారి జీవితాలతో ఆడుకుంటారా మీరు? దీన్ని బట్టి చాలా స్పష్టంగా వేముల సతీష్ అనే బాలుడు మైనర్ అని చాలా క్లియర్గా అర్థమవుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి A P child rights commission Apparao గారు, అయ్యా అప్పారావు గారు, మీరు ఎక్కడ పనుకొని నిద్రపోతా ఉన్నారో మాకు తెలియట్లా. ఈ విధంగా ఒక మైనర్ బా మైనర్ బాలుడి జీవితంతో విజయవాడ పోలీసులు ఆట ఆడుకుంటా ఉంటే ఏం చేస్తా ఉన్నారు సార్ మీరు? ఏ మీరు మాట్లాడరా? బాలురికి హక్కులు చట్టాలు చట్టాలు చాలా ఉన్నాయి కదా బాలురు హక్కులు కాపాడటానికి, అవి అమలు చేసే విధంగా చూడాల్సింది మీరే కదా. ఏపీ చైల్డ్ రైట్స్ కమిషన్ దేనికి పెట్టారు సార్? జీతాలు దీన్ని పడుకోవడానికా? ఇవాళ అప్పారావు గారు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఇవాళ ఈ రిమాండ్ రిపోర్టు ఒక్కసారి మనం గమనించినట్లయితే దీనిలో చాలా స్పష్టంగా పేజ్ నెంబర్ ఒకటిలో on April thirteenth twenty twenty four at around eight thirty P M అని రాశారండి. దాడి జరిగినటువంటి టైము ఎనిమిది గంటల ముప్పై నిమిషాలని ఫస్ట్ పేజీలో రాశారు. మనం లోపలికి వెళితే సెకండ్ పేజ్ తొమ్మిదో పేరాలో as I was convinced with the proposal of this instigator and accepted the same and implemented his proposals with the attempt on thirteen four twenty twenty four at eight four P M. Eight four పిఎంకి ఈ సతీష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి గారి పైన రాయి విసిరి దాడి చేశాడని పేజ్ నెంబర్ రెండు పారాగ్రాఫ్ నెంబర్ తొమ్మిదిలో రాశారు. అదే రిమాండ్ రిపోర్ట్లో ఫస్ట్ పేజీలోనేమో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలని రాశారు. అసలు దాడే జరిగినప్పుడు ఈ టైంలో ఒకటేంట్లేని పది రాసుకోవచ్చు మనం. అంటే మీ రిమాండ్ రిపోర్ట్లోనే ఎన్ని రకాలుగా మీరు మీ లొసుగుల్ని బయట పెట్టుకున్నారో ఒకసారి చూడండి కాంతిరాణా గారు. పేజ్ నెంబర్ ఒకటిలోనే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగిందని రాస్తారు దాడి. పేజ్ నెంబర్ రెండులోనేమో ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు జరిగిందని రాస్తారు దాడి. ఎప్పుడు జరిగింది సార్? ఏది నమ్మాలి సార్? మీ రిమాండ్ రిపోర్ట్లోనే రెండు టైంలు వేశారు. ఏది కరెక్టు మిస్టర్ కాంతిరాణా? దీనికి జవాబు చెప్పగలరా మీరు? మీ రిమాండ్ రిపోర్ట్ చూస్తేనే అర్థమవుతుంది ఇది ఒక బూటకపు కేసు అని చెప్పి, ఇదొక కుట్రపూరితమైనటువంటి కేసు అని చెప్పి.
అవసరమా ఇన్ని రకాలుగా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళటానికి? ఒక ఐపీఎస్ అధికారి అయి ఉండి ఈ విధంగానా మీరు ప్రవర్తించేది? ఇన్ని లోపాలు, ఇన్ని తప్పులు మీ వైపున పెట్టుకుని నిన్న బోండా ఉమ గారి ఇంటి ఇంటి దగ్గరికి, బోండా ఉమ గారి కార్యాలయం దగ్గరికి పోలీసులను పంపిస్తారా? ఒక నామినేషన్ వేసినటువంటి Telugu Desam party candidate Vijayawada central constituency నుంచి మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, ఇవాళ ప్రజల పక్షాన గట్టిగా పోరాడేటటువంటి వ్యక్తి బోండా ఉమ గారు. మీ రిమాండ్ రిపోర్ట్లు ఎన్ని తప్పుల తారకాలు పెట్టుకుని మీరు బోండా ఉమ గారిని ఇరికిస్తారా? త్రీ not seven పెట్టేసి, ఐపీసీ త్రీ not seven పెట్టేసి ఇవాళ విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎదుర్కొనే దమ్ము లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వెల్లంపల్లి సీనుని చీకొడతా ఉన్నారు. ఈ ఊసలవల్లి వెల్లంపల్లిని విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీని భ్రష్టు పట్టించి ఒక దేవాదాయ శాఖ మంత్రిగా అవినీతి తిమింగలంలాగా కొన్ని కోట్ల రూపాయలు దండుకుని ఇవాళ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వస్తే ప్రజలు బ్రహ్మరథం పడతారా? చీకొడతా ఉన్నారు. ఇవాళ గెలిచే సత్తా లేక, గెలిచే దమ్ము లేక బోండా ఉమ గారి పైన తప్పుడు కేసుల్లో పెట్టి ఇరికించే ప్రయత్నాలు చేస్తారు, పోలీసులను పంపిస్తారు. దీనికి జవాబు చెప్పండి. బోండా ఉమ గారి ఇంటికి పోలీసులను తర్వాత పంపిద్ది, కానీ ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్కి సమాధానం చెప్పండి సార్. ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ తయారు చేసినందుకు మిమ్మల్ని, మీ పైన కేసు పెట్టాలి మిస్టర్ కాంతి రాణా. ఒక ఐపీఎస్, ఒక విజయవాడ పోలీస్ కమిషనర్ అయ్యండి ఇటువంటి తప్పుడు పనులు చేయిస్తారా? ముందు మీ పైన కేసు పెట్టాలి, ఫోర్జరీ డాక్యుమెంట్స్, తప్పుడు తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించినందుకు. ఇవాళ ఆధార్ కార్డులో స్పష్టంగా అతను మేజర్ కాదు అని తెలుస్తా ఉంటే, ఒక మైనర్ యువకుడని స్పష్టంగా అర్థమవుతా ఉంటే, అతనిని మేజర్ అని ప్రూవ్ చేయడం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్. ఏం చెప్పాడు ప్రధానమైనటువంటి విట్నెస్? చదివారా మీరు? మీరు మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి స్టేట్మెంట్ కోర్టులో మీ ప్రధాన సాక్షి వేముల DurgaRao ఏం చెప్పాడు? ఏప్రిల్ పద్నాలుగు దాడి జరిగిన మరుసటి రోజు కేక్, వాళ్ళు నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను, కేక్ ముక్క పెడతాను రమ్మంటే నేను వెళ్ళాను అని చెప్పాడు DurgaRao. ఏ చదవలేదా? దాన్ని బట్టి ఎప్పుడు వేముల సతీష్ పుట్టినరోజు ఎప్పుడు? ఏప్రిల్ పద్నాలుగు అని రుజువు అవట్లేదా? అయినా సరే సిగ్గు లేకుండా ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తారా కోర్టులో? ఇవన్నీ వీటన్నిటికీ మీరు బాధ్యులు. అంతేకాకుండా ఎప్పుడు జరిగిందండి దాడి? ఎప్పుడు జరిగింది? ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు జరిగిందా? ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగిందా? అసలు దాడే గులకరాయే డ్రామా అయినప్పుడు టైములు ఇట్టాగే ఉంటాయి. ఒక పేజీలో ఒక టైము, ఇంకొక పేజీలో ఇంకొక టైము. ఏ సాక్షులను విచారించారు సార్ మీరు? మీరు విచారించినటువంటి సాక్షుల పేర్లు చదివి వినిపిస్తా.
Witness one Vellampalli Seenu, witness two Devineni Avinash, Vellampalli Seenu Y C P M L A, Devineni Avinash Y C P party incharge. Witness three Mohammed Ruhulla M L C, Y C P M L C. Witness four Avuthu Sailaja Reddy Y S R C P corporator. Witness five Pothina Venkata Mahesh, మొన్ననే జనసేన నుంచి గోడ దూకి వైసీపీలోకి జాయిన్ అయ్యాడు. విట్నెస్ సిక్స్ నందినేని మనోహర్ నాయుడు, ఈయన గారిది పులివెందులంట, పులివెందులంట. ఇక్కడ ఆ రోజున సంఘటన జరిగినప్పుడు పాప మా ప్రాంతంలో ఎవరు సాక్షులు దొరకలా, ఎవడో పులివెందులను తీసుకొచ్చి పులివెందుల బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ సాక్షిగా పెట్టారు. ఆయన గారు బస్సు పైన ఉన్నాడంట. ఈ మనోహర్ నాయుడు ఫ్రమ్ పులివెందుల, ఆయన ఒక సాక్షి. Witness seven Ravikiran A C P, witness eight Hanish Babu C I, witness nine ఇదిగో వేముల DurgaRao, వీళ్ళు బలి చేసినటువంటి వడ్డర సామాజిక వర్గానికి చెందిన బిడ్డలు. వేముల DurgaRao ఏజ్ సెవెంటీను, ఇతను మేజర్ కాదు. వేముల ఎల్లయ్య DurgaRao తండ్రి. పదకొండు ఇదిగో విఆర్ఓ, the great VRO గారు, ఆవిడ ముందుకెళ్ళంట DurgaRao అతని తండ్రి వెళ్ళి సాక్ష్యం చెప్పారంట, ఆవిడ స్వర్ణలత గారు. విట్నెస్ ట్వెల్వ్ సంతోష్ అలియాస్ చిన్న, ఈయన కూడా పదహారేళ్ళు, మేజర్ కాదు. ఈ సాక్షుల జాబితా చూస్తే ఎక్కడైనా దాడి జరిగిన ప్రదేశంలో ఇదిగో ఈయన సాక్షి, ఈ రకంగా సాక్ష్యం చెప్పారని ఒక్కటుందా? ఒక్క పేరుందా? మీ వైసీపీ నాయకుల స్టేట్మెంట్లు తప్పితే మీరు బలి చేస్తున్నటువంటి ఈ వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డల స్టేట్మెంట్లు అవి కూడా బలవంతంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాయించుకున్న స్టేట్మెంట్లు తప్పితే దాడి జరిగిన మీరు దాడి జరిగింది అని చెప్తున్నటువంటి ప్రదేశంలో ఆ చుట్టుపక్కల ఇదిగో ఈ సాక్షి, ఇదిగో ఆయన సాక్ష్యం ఇచ్చాడని చెప్పడానికి ఒక్కటుందా పేరు? ఆ రోజున విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఇదొక డ్రామా అని చెప్పి. అందుకనే మీకు ఒక్క లోకల్ పులివెందుల నుంచి తీసుకొచ్చారు ఆ బిడ్డని. పులివెందుల బిడ్డతో సాక్ష్యం ఇప్పిస్తారా? ఏ స్థానికంగా ఇంకెవరు పాపం ఎందుకు దొరుకుతారండి? ఎందుకు చెప్తారు మీకు సాక్ష్యం? అక్కడ జరిగింది డ్రామా అయితే మీకు సాక్ష్యం చెప్పడానికి ఒక్కడు కూడా ముందుకు రాలా, ఎందుకంటే జరిగింది డ్రామా కాబట్టి. మీ సాక్షుల జాబితా ఇదిగో, మీ సాక్షుల జాబితా. ఒక్కలైనా స్థానికులు ఉన్నారు అక్కడ? పులివెందుల నుంచి కావాలంట సాక్ష్యం చెప్పడానికి ఎవడో దిగిపోయాడు అక్కడికి. దీన్ని బట్టి అర్థం కావట్లేదా మీరు చేసేటటువంటి తప్పుడు పనులు? కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. బోండా ఉమామహేశ్వరరావు ఇంటికి కార్యాలయానికి పోలీసులు పంపించి అక్రమంగా ఒక కంటెస్టింగ్ క్యాండిడేట్ని వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కాంతి రాణా టాటా లాంటి అధికారులని తక్షణమే మీరు కంట్రోల్ చేయండి, ఆ పదవి నుంచి తొలగించండి. ఈ విధంగా పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని బెదిరింపులు గురి చేసి వాళ్ళ ఇళ్ళకి పోలీసులను పంపిస్తే రేపు ఎన్నికలు ఎలా సజావుగా జరుగుతాయి?
కాంతిరాణా టాటా లాంటి అధికారుల నేతృత్వంలో విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఎన్నికలు సజావుగా ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరుగుతుందని గ్యారంటీ ఏంటి? కాబట్టి తక్షణమే కాంతిరాణా టాటాని ఎలక్షన్ కమిషన్ ఆ పదవిలోంచి తప్పించాలి. ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తున్నందుకు కాంతిరాణా టాటా పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నందుకు అతన్ని అతని పైన లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఆ వాళ్ళు తయారు చేసినటువంటి రిమాండ్ రిపోర్టే ఒక తప్పుల తడక. రకరకాల టైంలు వేసి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దయచేసి ఎన్నికల కమిషన్ కూడా పరిగణలోకి తీసుకోవాలి. తగిన చర్యలు కాంతిరాణా టాటా పైన, అతని కింద పనిచేస్తున్నటువంటి అధికారులు, ఈ కుట్రలో భాగస్వాములైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ ఇవాళ నేను డాక్యుమెంట్లు చదివి వినిపించా మీకు. ఇవాళ ఎన్ని తప్పులు చేశారో ఈ గులకరాయి డ్రామాని ఇంకా ఇంకా ఏదో ఒక విధంగా ప్రజల్ని నమ్మించడం కోసం ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ మోచేతి నీళ్లు తాగేటటువంటి కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా ఇంకా ఎన్ని తప్పులు చేసుకుంటూ వెళుతున్నారు, ఎన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తూ ఉన్నారో కూడా దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటూ.